వీటి తెలుసుకుందాం. గోరింట చాలామంది ఏదో అలంకరణ కోసమే వాడుతూ ఉంటారు, కానీ దీంట్లో అనన్య సామాన్యమైనటువంటి ఔషధ విలువలు ఉన్నాయి. అలాగే మీ వంతు మీరుగా మీకు మీరే తయారు చేసుకోగలిగేటటువంటి ఈ చికిత్సా ప్రక్రియలు కూడా ఉన్నాయి. వీటిని తెలుసుకుందాం. పాదాల మంటలు చాలామందిలో ఇబ్బంది పెడుతూ ఉంటాయి, న్యూరోపతి, దీంతో మహా అసౌకర్యంగా ఉంటుంది. ఇలాంటి ఈ పాదాల మంటల్ని ఈ గోరింటాకుతో తగ్గించుకోవచ్చు. గోరింటాకుల్ని ముద్దగా నూరండి, నూరి రాత్రి వేళ అరికాళ్ళకి పట్టించండి. ఇలాగ క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే దీంతో ఈ పాదాల మంటలు తగ్గుతాయి. ఎందుకంటే ఈ గోరింటాక్కి ఈ పెరిఫరల్ వాస్కులర్ డైలటేషన్ చేసేటువంటి శక్తి ఉంది, అంటే డైలేట్ చేస్తాయి. దీంతో ఈ మంటలు అనేవి తగ్గుతాయి. ఇంకా నోటి పుండ్లు చాలామందిలో ఇబ్బంది పెడుతూ ఉంటాయి, ఆఫ్థస్ అల్సర్స్. ఇలాంటి ఈ నోటి పుళ్ళని ఈ గోరింటాకుతో తగ్గించుకోవచ్చు. గోరింటాకుని నీళ్ళకి వేసి మరిగించండి, కషాయం అవుతుంది. దీనికి కొద్దిగా కాచు.